ఓకే అక్క, మరి ఇండస్ట్రీ వైపు వచ్చేద్దాం. మీకు ఇష్టమైన ఇండస్ట్రీయే కదా, ఇండస్ట్రీలో ఏ హీరో అంటే ఇష్టం
అందరూ ఇష్టమేనా?
ఎక్కువ?
అలా ఏం లేదు. I like ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క హీరో వండర్ఫుల్ గా చేశారు. So I don't have favourites. అందరూ ఇష్టమే.
ఓకే, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
నా మూడే మారిపోయింది ఇప్పుడు. అన్నయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటే అసలు అక్కడ పవర్ ఉంది. He's power packed and we're so proud to have a deputy CM like power star Pawan Kalyan garu. And చెప్పినట్టుగానే amazing amazing works he's doing. And నేను ఎక్కువగా అంత పాలిటిక్స్ లో ఇన్వాల్వ్ అవ్వను, దాన్ని ఓన్లీ పవన్ అన్నయ్య కోసం I have posted something on my Instagram.
okay,
Generally I never do anything. Politics కొంచెం దూరంగా ఉంటా, అలాంటిది ఆల్ the best అని only for our power star. So lots and lots of love to you power star Pawan Kalyan అన్నయ్య.
పవన్ కళ్యాణ్ గారి నుంచి మనం నేర్చుకోవాలి అనుకుంటే ఏం నేర్చుకోవచ్చు?
One big thing discipline and మనిషి అనుకుంటే సాధించగలరు అని ఒక ఋషిలాగా ఆయన చేసిన ఆ యజ్ఞం ఉంది చూడండి. You all have to learn from it that మనం నిజంగా అనుకుంటే ఆ సంకల్ప బలం ఎంత గొప్పదో ఆయన అనుకుని ఆయన రుజువు చేశారు.
సరే.
Like he prove that.